నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేచర్స్ కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక మంచి రుచికరమైన దొండకాయ పచ్చి ముక్కల పచ్చడి చేసి చూపించబోతున్నానండి. దానికి కావాల్సినవి చూసేయండి. దొండకాయలు, చింతపండు, నూనె, కారం, పసుపు, ఉప్పు, పోపుకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం మెంతిపొడి అండి, కొంచెం ఇంగువ, ఒక 10 అన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు. పచ్చడి చేసేద్దాం పదండి. ముందుగా దొండకాయ ముక్కలు కట్ చేసుకుందాం. దొండకాయ ముక్కలు కట్ చేసుకుందాం, వచ్చేయండి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ముక్కలు మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇవి పచ్చి ముక్కలే మిక్సీ పట్టేస్తామండి. అంటే బాగా మెత్తగా పట్టకూడదు, కొంచెం ముక్కలు తగిలేలాగా ఉండాలి. ఆ ముక్కలు పంట కింద పడుతుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా దొండకాయలన్నీ ముక్కలు కట్ చేసుకుందాం. దొండకాయ అంత ఇష్టంగా తినరండి చాలామంది, అందరూ ఫ్రైలే ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఇలా పచ్చడి చేసుకున్న, టమాటా వేసి వండుకున్న చాలా రుచిగా ఉంటుంది. ఇలా పచ్చడి చేసి చూడండి, తినని వాళ్ళు కూడా తింటారు ఆ టేస్ట్కి, అంత బాగుంటుంది. ఈ దొండకాయ పచ్చడి కూడా చాలా రకాలుగా చెయ్యొచ్చండి. నేను అవన్నీ మీకు చేసి చూపిస్తా. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ఈ దొండకాయలు మా చెట్టువేనండి. దగ్గర దగ్గర పావు కేజీ అన్ని వచ్చినాయి. అవి కూరకి ఎలాగో సరిపోవు కదండి, అందుకే పచ్చడి చేసేద్దామని పచ్చడి చేస్తున్నా. ఇలా దొండకాయలన్నీ కట్ చేసేసుకోండి. దొండకాయలన్నీ కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసుకోవాలి. దీనికి ఉడకబెట్టే ప్రాసెస్ ఏమీ ఉండదండి, జస్ట్ తాలింపు వేసుకోవడమే. దొండకాయలు బౌల్లో తీసుకున్నానండి. ఇవన్నీ మిక్సీ అన్నా పట్టుకోవచ్చు, రోట్లో దంచితే ఇంకా బాగుంటుందండి. కాకపోతే నాకు రోలు అందుబాటులో లేక మిక్సీలో వేయాల్సి వస్తుంది.
ఇప్పుడు మిక్సీ జార్లో నానబెట్టుకున్న చింతపండు, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్ల కారం వేస్తున్నానండి. దీనికి పచ్చికారం అయితే టేస్ట్ బాగుంటుందండి. ఒక 2 స్పూన్స్ అంత వేసా. ఉప్పు టేస్ట్కి సరిపడా చూసి వేసుకోండి. కొంచెం పసుపు వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఉప్పు, కారం, చింతపండు, జీలకర్ర అవన్నీ మిక్సీ పట్టేసండి ముందు. ఇప్పుడు కొన్ని దొండకాయలు వేసి కొంచెం ఒక 2 తిప్పులు తిప్పితే చాలండి. పచ్చడి మిక్సీ పట్టేసానండి. బౌల్లోకి తీసుకుందాం. ఇంకా దీనికి పోపు వేసుకోవడమేనండి. ఉప్పు ఒకసారి చూసి వేసుకోండి, మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. ఇప్పుడు పోపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ కొంచెం వేడవనివ్వాలండి. ఆయిల్ వేడైంది, ఆవాలు వేసుకుంటున్నా. అవి కొంచెం చిటపట్లాడాలండి. ఆవాలు చిటపట్లాడాయండి. జీలకర్ర వేసుకున్న. పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవి కొంచెం వేగాలండి. ఈ పోపులో కొంచెం లైట్గా ఉడికితే చాలండి. అవి మరీ ఉడకొద్దు. ఆ వేడికి మగ్గిపోయి పంటి కింద దొండకాయ ముక్కలు పడుతూ ఉంటే అబ్బా ఎంత టేస్ట్ ఉంటుందోనండి ఈ పచ్చడి. ఎండుమిర్చి వేస్తున్నానండి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, మెంతిపిండి, ఇంగువ ఈ మూడు వేసేస్తున్నాను.
ఇంగువ మెంతిపిండి వేసిన తర్వాత ఎక్కువ వేగకూడదండి, అవి మాడు వాసన వచ్చేస్తాయి. ఇప్పుడు పచ్చడి వేసేస్తున్నా. చూసారా అక్కడక్కడ దొండకాయ ముక్కలు ఎలా ఉన్నాయో. మరీ మెత్తగా పట్టుకోవద్దండి, కొంచెం ఇలా ముక్కలు ముక్కలుగా ఉండేలా చూసుకోండి. కొంచెం ఇలా ముక్కలు ముక్కలు ఉంటే ఆ దొండకాయ టేస్ట్ అనేది బాగుంటుంది పచ్చడి. అంతా బాగా నూనె అంతా పచ్చడిలో మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ అయిపోయిందండి ఆయిల్లో పచ్చడి. కొంచెం ఒక 2 నిమిషాలు దీన్ని ఇలా వదిలేద్దాం. మీకు ఒకటి చూపిస్తానండి. ఇది మా ములక్కాయ చెట్టు అండి. చాలా చిన్న చెట్టు, 7 నెలలు అవుతుంది వేసి. దీనికి చూసారా కాయ ఎంత బాగా వచ్చిందో, ఎంతలా ఉందో చూడండి. నేను ఈ ములక చెట్టు ఆకు కోసం వేశానండి. ఆకు నేను కూరలకి పప్పులోకి వాడతా అండి. ఆ రెసిపీస్ కూడా మీకు చేసి చూపిస్తా. మొన్నే ఈ కొమ్మలన్నీ బాగా పెరిగిపోయాయని కట్ చేసా. కట్ చేస్తే చాలా బుషీగా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, చిన్న చెట్టుకే ములక్కాయ. మనం ఏదైనా ఆర్గానిక్గా పండించుకుంటే బాగుంటుంది కదండి. అన్ని మందులు తిండ్లే తింటున్నాం, కొంచెమైనా ఆర్గానిక్గా తిందామండి. కొంచెం కొద్దిగా మట్టిలోనైనా సరే మెంతులు, ఆవాలు, కొత్తిమీర ఇలాంటివి వేసుకోండి. కొద్దిలో కొద్దిగైనా మన ఆరోగ్యాన్ని కాపాడుకుందామండి. చూసారా పుదీనా చిన్న కుండీలోనే వేశానండి, అయినా ఎంత బాగా వస్తుందో. ఇలా చిన్న చిన్న కుండీల్లో కొంచెం మట్టితో పెంచుకోవచ్చండి. ఒకసారి పచ్చడి కలుపుకుందామండి. కొంచెం పచ్చి కారం వేసాం కదండి, ఆ పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఇలా తిప్పుకోవాలి. ఆ పచ్చి వాసన పోగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలా అని ముక్కలేం మెత్తగా ఉడికిపోవండి, కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటాయి. కానీ అవి కరకరలాడుతూ ఉంటే భలే టేస్టీగా ఉంటుందండి.
ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు రాదని కాదు, తెలియంది కాదు, కాకపోతే ఇలా నేను చేసినట్టు చేసి చూడండి. ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఇంకొక 2 మినిట్స్ వదిలేద్దామండి. నాకు కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించిందండి, కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. ఈ ఉప్పు అంతా కలిసేలా కలుపుకుందాం. కొంచెం ఈ ఉప్పు అంతా కలిసేలాగా కలుపుకొని కాసేపు ఉడకనిద్దాం. రోట్లో నూరితే చాలా టేస్ట్ ఉంటుందండి. కాకపోతే నాకు రోలు పట్టుకోవడం వీలవ్వక ఇట్లా మిక్సీ పట్టాల్సి వచ్చింది. రోట్లో చాలా టేస్ట్ ఉంటుంది. రోలు అందుబాటులో ఉంటే మీరు రోట్లో నూరుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా అండి, నూనె పైకి వచ్చేస్తుంది. ఇంకా మన చట్నీ రెడీ అయిపోయినట్టే. నేను టేస్ట్ చేసి మీకు చెప్తానండి. మన టేస్టీ టేస్టీ దొండకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చూసి మీకు చెప్తా. వేడి వేడి అన్నంలో కొంచెం దొండకాయ పచ్చడి వేసుకొని ఇలా కలుపుకొని, బా చాలా వేడిగా ఉందండి. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. ఆ దొండకాయ ముక్కలు ఉడికి ఉడకకుండా ఉన్నాయి కదండి, పంట కింద పడి కరకరలాడుతూ బా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీ దొండకాయ పచ్చడి రెడీ. ఓకేనండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.